Parade Commander has requested Honorable Chief Minister to give permission for the march past. After obtaining permission from the Honorable Chief Minister, Parade Commander Shri Dheeraj Kunibili IPS is marching towards contingents to commence the march past.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి అనుమతి తీసుకున్న parade commander Shri Dheeraj Kunibili IPS march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళ్తున్నారు.
परेड निगट लाइन चलेगा, निगट लाइन चल। परेड बगल शस्त्र करेगा, बगल शस्त्र। परेड कंपनी वॉर कुछ कॉलम में मन से गुजरेगा, गिनती से एक कंपनी आगे चलेगा। परेड दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander command అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు మార్చ్ పాస్ట్ ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు.
Second battalion! Five step! 10,
ఈనాడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్ర్యం ఎందరో దేశభక్తులు తమ ధన మాన ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి చేసిన త్యాగాల ఫలితం. వ్యాపారం చేసుకోవడానికి మన దేశానికి వచ్చి మనలో మనకు చీలికలు తెచ్చి మనల్ని దాస్యంలోనికి నెట్టేసిన మొక్కవోని స్థైర్యంతో, నిరుపమాన ధైర్యంతో ఎదురు నిలచి స్వాతంత్రాన్ని తిరిగి సంపాదించుకున్న రోజు స్వాతంత్ర దినోత్సవ సంరంభాలు జరుపుకుంటున్న ఈ రోజు.
అడవి బాటల్లో విల్లంబులతోనే మరఫిరంగుల పీచమణుస్తూ, బల్లాలు బాకులతోనే తుపాకీ తూటాల్ని తుత్తునీలు చేస్తూ ఓవైపు, పట్టణాల్లో అహింసాయుత పద్ధతుల్లో శాసనోల్లంఘన మరియు సహాయ నిరాకరణ చేస్తూ మరోవైపు, గ్రామ గ్రామాన వేసే పురాణేతిహాస నాటకాల్లో భరతమాతను చెరపట్టిన రావణ సేనగా తెల్లదొరల్ని చూపిస్తూ ఓవైపు, మాటల మంటల్ని నింపిన కవితల్ని కరవాలాలుగా మార్చి నిరక్షరాస్యుల్ని సైతం స్వాతంత్ర సంగ్రామంలో దూకే కోదమ సింహాల్లా మరుస్తూ మరోవైపు, పండిత పామర స్త్రీ పురుష బాల వృద్ధ తారతమ్యం లేకుండా, కుల మత భాష ప్రాంతీయ భేదాలు లేకుండా ఆ సేతు హిమాచల భారతీయులు ఒక్కటై పోరాడిన మహా సంగ్రామం స్వాతంత్ర సంగ్రామం. 78వ స్వాతంత్ర దినోత్సవ సంరంభాలు జరుపుకుంటోన్న ఈ తరుణంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు ఆసేతు హిమాచల భారతీయుల గుండెలు ఆనందంతో ఉప్పొంగిపోతున్నాయి. నూతన ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపే ఉత్తేజభరిత సంగీతంతో ఈ ప్రాంగణమంతా ఉద్విగ్న భరితమవుతోంది. అడ్డుగా నిలచిన అంబరాన్ని చుంబించే పర్వత శ్రేణుల్ని అయినా బ్రద్దలు కొట్టుకుంటూ ముందుకు సాగుతాం అనే కృత నిశ్చయాన్ని ప్రతిబింబించే కవాతు అందరి హృదయాల్లో దేశభక్తిని వరద వెల్లువలా ఉప్పొంగింపజేస్తోంది.
The entire parade is led by Parade Commander Sri Dheeraj Kunibili IPS, followed by Parade Second in Command Sri P.V. Hanumantu, Assistant Commandant of 14th Battalion, Anantapuram. The first and foremost contingent in today's Independence Day parade is the 2nd Battalion APSP Kurnool contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. 2nd Battalion APSP Kurnool contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector.
Parade commander మరియు 2IC నేతృత్వంలో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 2nd battalion APSP Kurnool contingent.
Here comes 3rd Battalion of Andhra Pradesh Special Police Kakinada contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. 3rd Battalion APSP Kakinada contingent is commanded by Sri A. Simhadri Naidu, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 3rd battalion APSP Kakinada contingent. Contingent commander Shri A Simhadri Naidu, reserve inspector.
Here comes Telangana State Special Police Contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Telangana State Special Police Contingent is commanded by Sri V. Tirupati, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Telangana state special police contingent. Contingent commander Shri V Tirupati, reserve inspector.
Here comes 11th Battalion of Andhra Pradesh Special Police, Bhakrapet Kadapa Contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. 11th Battalion APSP Bhakrapet Kadapa Contingent is commanded by Sri T. Naga Srinivas Rao, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 11th battalion APSP Bhakarapet contingent.
Here comes 16th Battalion of Andhra Pradesh Special Police Visakhapatnam Contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. 16th Battalion APSP Visakhapatnam Contingent is commanded by Sri S.V. Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 16th battalion APSP Visakhapatnam contingent.
Here comes NCC Boys Contingent, saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. NCC Boys Contingent is commanded by Master D. Venkanna Babu.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC boys contingent. Contingent commander master M Venkanna Babu.
Here comes NCC Girls Contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. NCC Girls Contingent is commanded by Kumari Sheikh Afreen Neha.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC girls contingent. Contingent commander Kumari Sheikh Afreen Neha.
Here comes Andhra Pradesh Social Welfare Schools Contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. AP Social Welfare Schools Contingent is commanded by Master B. Sunny.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ పాఠశాలల contingent.
Here comes Andhra Pradesh Tribal Welfare Residential Educational Institution Society Contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. AP Tribal Welfare Residential Educational Institution Society Contingent is commanded by Master Varun Nair.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ పాఠశాలల contingent.
Here comes Bharat Scouts and Guides Contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Bharat Scouts and Guides Contingent is commanded by Master P. Venkatashiva.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Bharat scouts and guides contingent. Contingent commander గా విధులు నిర్వహిస్తున్న వారు master P Venkata Siva.
Here comes Youth Red Cross contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Youth Red Cross contingent is commanded by Kumari K. Lavanya.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Youth Red Cross contingent. Contingent commander గా విధులు నిర్వహిస్తున్న వారు కుమారి K Lavanya.
Here comes Andhra Pradesh ex-servicemen contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. AP ex-servicemen contingent is commanded by Naik G. Yelamandarao.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది AP ex service man contingent. Contingent commander గా విధులు నిర్వహిస్తున్న వారు నాయక్ G Elamandarao.
The parade is followed by Parade Adjutant Sri T. Prabhakar Rao, Reserve Inspector. Here comes APSP Brass Band contingent with melodious music, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Brass Band contingent is commanded by Sri T.V. Ramana.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది APSP brass band contingent.
Here comes Andhra Pradesh Special Police Pipe Band contingent. The amalgamation of melodious music and marvelous movements, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. APSP Pipe Band contingent is commanded by Sri G.V. Subbarao, ARSI.
మధురమైన పైప్ బ్యాండ్ వాయిద్య నాదాలతో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది APSP pipe band contingent.
అదిగో మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ శకటం. నేతృత్వం వహిస్తున్న వారు శ్రీ కె వినయ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి, విజయవాడ. అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు, రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర ఎంతో గణనీయం. ఈ సంవత్సరం జూలై 29 మరియు ఆగస్టు 11వ తేదీల్లో విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్స్ మరియు సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ నందు జరిగిన అగ్ని ప్రమాదాల్లో అగ్నిమాపక సిబ్బంది చాకచక్యంతో వ్యవహరించి ఐసీయూలో ఉన్న 15 మంది ప్రాణాలను కాపాడారు. ఆగస్టు 4వ తేదీన కోర్బా ఎక్స్ప్రెస్ రైల్ అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు మంటల్ని ఆర్పి పెను ప్రమాదాన్ని తప్పించారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో 253 కోట్ల రూపాయలతో అగ్నిమాపక శాఖ ఆధునీకరణకు నడుం బిగించడం జరిగింది. అదిగో వస్తోంది ప్రకృతి వ్యవసాయంతోనే మెరుగైన సుస్థిర భవిష్యత్తు సాధ్యమంటూ ప్రకృతి వ్యవసాయ శాఖ శకటం. ప్రకృతి వ్యవసాయంతో వాతావరణ అత్యయిక స్థితిని అధిగమించవచ్చని, రైతాంగం ఇంట బంగారు పంటతో చిరునవ్వుల సిరులు కురిపించవచ్చని ఈ శకటం చాటి చెబుతోంది. 2016 సంవత్సరంలో ఎంతో దూరదృష్టితో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి నేతృత్వంలో రూపుదిద్దుకున్న ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు తగ్గట్టుగా ఖండాంతరాలు దాటిపోయింది. వ్యవసాయ రంగంలో నోబెల్ బహుమతికి సమానమైన గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యుమానిటీ 2024 అవార్డుతో ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం గ్లోబల్